అయినా ఇంకా ఎంతసేపు వాళ్ళ కోసం తో చూస్తారు వాళ్ళ ఇంటికి వెళ్తుంటారు వాళ్ళ ఆకలితో వస్తారేమోనండి పెళ్ళం కోపాన్ని అర్థం చేసుకున్నాడు కానీ తల్లి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు కొడుకు మళ్ళీ గుడ్ ఈనింగ్ హలో గుడ్ ఈవినింగ్ గుడ్ ఈనింగ్ ఆ ఏమిటో రాఘవరావు మీ కూడలు డాన్సులు కూడా చేస్తుందే నాకు తెలీదే వెరీ గుడ్ అయినా ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీ కోడలు కళల పేరు చెప్పుకునే వాళ్ళతో స్నేహం చేయడం అంత మంచిది కాదు వాడు సమావేశమయ్యే ఆదర్శమలు కూడా అంత మంచిది కాదు ఈ ఫోటోలు చూస్తుంటే ఆనందంతో నాకు మాటలు రావడం లేదండి రావాలి మాటలు వచ్చి తీరాలి రేపటి నుంచి మీ ఆటకే కాదు ప్రతి మాటకి కూడా గ్లామర్ పెరుగుతుంది మీ ప్రతి మాటని ముచ్చాల మూటలుగా భావించి ఆంధ్రప్రజానికం రికార్డు చేసుకుని మరి మీ ఆనందిస్తుంది అసలు రేపటి నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి జనమే మీ చర్మ సౌందర్యానికి ఏం సబ్బు వాడతారు అసలు మీరు తిరిగి సమయాల్లో ఏమేం చేస్తూ ఉంటారు అసలు మిమ్మల్ని ఇంత గొప్ప డాన్సర్గా తయారు చేసిన ఆ మహానుభావుడు ఎవరు ఉంటారు అప్పుడు నా గురించి గుర్తుంచుకుంటారు కదా హంలో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం ఎందుకు వచ్చావు అసలు మామగారు ఏమిటి మీరు చేస్తున్న పని రవణమూర్తి గారు అంతటి పెద్ద మనిషిని పట్టుకుని కొడతారా కొట్టడం కాదు మాయ మాటలతో నిన్ను మత్తెక్కించి నేను జీవితంలో దినదర్శనం చూస్తున్నాం ఆయన చాలా మంచివాడు ఆయన ఏ తప్పు చేయలేదు మామగారు మంచివాడు పెద్ద మనిషి ఏ తప్పు చేయలేదు కళారాధన పేరుతో నీ కళ్ళు మూసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఈ రాసికలు మంచివాడు ఈ దుర్మార్గుడు నీ దృష్టిలో పెద్ద మనిషి ఏ తప్పు చేయలేదు పళ్ళ వైపుపై ఇదే నా కూతురైతే నా అయితే పళ్ళు ఇంటికి ఇంటికిచ్చుకెళ్ళేవాడు ఒరే పెళ్లిమూర్తి ందులైంది నా ప్లాన్ కాదురా తల్లకిందులు అవ్వబోయేది వాడి బ్రతుకు వాడు రేపు నైట్ డ్యూటీ ట్రైన్ లో విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు వాడి కంపార్ట్మెంట్ లోకి నా మనుషులు పది మంది ఎక్కుతారు మిస్టర్ రాఘవరావు మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం మీ జేబులు సోదా చేయాలి ప్లీజ్ మ్యాటర్ జస్ట్ వెయిట్ ప్లీజ్ ఈ డబ్బు మీకు ఎలా వచ్చిందో చెప్పగలరా ఐ ఐ మీ జేబులోకి డబ్బు ఎలా వచ్చిందో మీకే తెలియదు నాకు తెలుసు మీరు విశాఖపట్నం నుంచి వస్తూ పది మందికి బర్త్స్ ఇచ్చి ఈ డబ్బు తీసుకున్నారు అవునా మీరు బర్త్స్ ఇచ్చింది వీరికేగా ఏమో అనుకున్నాను ప్రోగ్రామ్ చాలా ఘనంగా ఏర్పాటు చేశారు థ్యాంక్స్ అండి నేను అనుకున్నది ఏది సాధించకుండా వదిలిపెట్టను ఎవరు అడ్డొచ్చినా సరే అండి రవణమూర్తి గారు నా ప్రోగ్రాం ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారట మీరు నాకు కలిసి రావాలి కానీ వచ్చావు ఇది ఆయన లావరిస్తుంటే చూస్తూ ఒకరికి విషం మరొకరికి అమృతం అవుతుంది ఈ నిజాన్ని మీరు తల వంచుకుని అగ్రికల్ నువ్వు చేసింది ఏం బాగాలేదు రాబోని వాళ్ళందరూ ఇంట్లో మా అంతటి మేము సాయం నువ్వు అదుపులో పెట్టుకొని కారణంగా ఎన్ని అనర్థాలు జరిగాయో నేను ఇప్పుడు చెప్పను ఆఖరి సరిగా చెప్తున్నాను ఈ క్షణం నుంచి నీ భార్య డాన్సులు చేయకూడదు ఈ గుమ్మం దాటి రాకూడదు మీ ఇద్దరు ఇంట్లో ఉండాలంటే ఇంటి కండిషన్ అది అసలు మీ షరతులకు కట్టుబడి ఇంట్లో పని మగ్గాల్సిన గతి మాకేం పట్టలేదు ఎంత మాటలు ఏమండి ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు రండి పోదాం రండి ఏమిటండి ఇదంతా పెద్ద మాట అలా వెళ్ళిపోయాడు చిన్న మాట ఇదిగో అసలు మీకేమైందండి సమయానికి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే నీ కూడ ఆ నీతుడి చేతిలో నలికి నలికి ప్లీజ్ ప్లీజ్ డోంట్ వెయిటింగ్